రాజమండ్రి రూరల్ నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ఏర్పడింది అంతకుముందు కడివ నియోజకవర్గంగా ఉంది నేను రెండు వేల ఏడులో రాజమండ్రి ప్రాంతం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత రెండు వేల ఏడులో ఎన్నికయ్యాను రెండు వేల ఏడు నుంచి వాటి వరకు రమారం పదిహేడు సంవత్సరాలు అయింది పదిహేడు సంవత్సరాలుగా ఏనాడు కూడా రాజ గతంలోని కడివ నియోజకవర్గం తర్వాత రాజమండ్రి రూరల్ నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గం ఇందాక నేను చెప్పిన విధంగా సమస్యల పట్ల అవగాహన ప్రజల పట్ల అనుబంధం వారితో కలిసిమెలిసి తిరిగి వారి సహచరుడిగా ఉన్నటువంటి భావన వారి కష్టంలో కానీ నష్టంలో కానీ సమస్యల్లో కానీ పాల్గొనేటువంటి అంశం ఇవాళ టికెట్ ఆశించే వారు అందరిలో కంటే కూడా ఎక్కువ సంవత్సరాలుగా నియోజకవర్గానికి నేను అనుబంధంగా ఉన్నాను అదే ప్రాంతంలో తిరుగుతున్నాను వేరే చోట చూడలేదు నన్ను నేను ఎమ్మెల్సీ అయినప్పుడు నన్ను అడిగారు మీరు ఏ నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకుంటారు మా మీరు ఇచ్చేటువంటి నిధులు ఖర్చు పెట్టడానికి లేకపోతే మీరు కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అంటే నేను రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని ఎంచుకున్నాను ఇవాటి కూడా చాలా ప్రాంతాల్లో చెప్తారు ఏమంటే మీరు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి సందర్భంలో ఇచ్చిన నిధుల వల్ల ఈ రోడ్లు వేయించుకున్నాం ఈ కళ్యాణ మండపాలు కట్టాం ఈ కళ్యాణ మండపాలకి మీరు సహకరించారు అదే కమ్యూనిటీ హాల్స్ సహకరించారు లేకపోతే ముస్లిమ్స్ ఏరియాలో ముస్లింస్కి సంబంధించినటువంటి ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎస్సీ ఏరియాల్లో ఇచ్చినటువంటి కామిరెడ్డిపల్లి లాంటి చోట అరుంధి పేటలో ఇచ్చినటువంటి రోడ్డు ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసి చూపిస్తూ ఉంటారు కాబట్టి నాకు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంతో ఉన్నటువంటి అనుబంధం ఒక విడదీరా అనేటువంటి అనుబంధం పెనవేసుకుపోయినటువంటి అనుబంధం అటువంటి అనుబంధంతో ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది రేపొద్దిన్న మళ్ళీ చివరిగా కుమారి చెప్తున్నాను ఏదైనప్పటికీ కూడా వారిద్దరూ తీసుకునే నిర్ణయం అంతిమ నిర్ణయం అయినప్పటికీ కూడా నాకు ఖచ్చితంగా నాకే వస్తుంది అనేటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కండి చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్